ప్రజలకు సురక్షిత స్వచ్ఛమైన మంచినీరు అందించేందుకు ఎన్టీఆర్ సుజల పథకాన్ని రెండు వేల పద్నాలుగులో సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారని రాష్ట్ర పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. బుధవారం నాడు యాభై ఒకటి యాభై రెండు డివిజన్లలో ఎన్టీఆర్ సుజల సురక్షిత స్వచ్ఛమైన తాగునీటి పథకం ద్వారా ఏర్పాటు చేసినటువంటి మూడు వాటర్ ప్లాంట్లను మంత్రి నారాయణ ప్రారంభించారు. రెండు రూపాయలకే ఇరవై లీటర్ల మినరల్ వాటర్ అందుబాటులోకి రావడంతో స్థానిక మహిళలు హర్షం వ్యక్తం చేసి జలప్రదాతకు జై జై నినాదాలు చేస్తూ డివిజన్ కు విచ్చేసిన మంత్రి నారాయణకు స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. స్వచ్ఛమైన మంచినీటిని ప్రజలకు అందించాలని ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగులో సీఎం చంద్రబాబు ప్రారంభించారని, రెండున్నర కోట్లతో పనులు ప్రారంభించామని మంత్రి గుర్తు చేశారు. ప్రజలకు సురక్షిత స్వచ్ఛమైన మంచినీరు అందించేందుకు ఎన్టీఆర్ సుజల పథకాన్ని రెండు వేల పద్నాలుగులో సీఎం చంద్రబాబు ప్రారంభించారని రాష్ట్ర పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. బుధవారం నాడు యాభై ఒకటి యాభై రెండు డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత స్వచ్ఛమైన తాగునీటి పథకం ద్వారా ఏర్పాటు చేసినటువంటి మూడు వాటర్ ప్లాంట్లను మంత్రి నారాయణ ప్రారంభించారు. రెండు రూపాయలకే ఇరవై లీటర్ల మినరల్ వాటర్ అందుబాటులోకి రావడంతో స్థానిక మహిళలు హర్షం వ్యక్తం చేసి జల ప్రదాతకు జై జై నినాదాలు చేస్తూ డివిజన్కు విచ్చేసిన మంత్రి నారాయణకు స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. స్వచ్ఛమైన మంచినీటిని ప్రజలకు అందించాలని ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగులో సీఎం చంద్రబాబు ప్రారంభించారని, రెండున్నర కోట్లతో పనులు ప్రారంభించామని మంత్రి గుర్తు చేశారు. మాపై కోపంతో ఆ పథకాన్ని గత ప్రభుత్వం ఆపేసిందన్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మంచినీటి పథకాన్ని తిరిగి ప్రారంభించామన్నారు. సిటీలో మూడు లక్షల లీటర్ల మినరల్ వాటర్ రోజుకు ఇవ్వాలన్నదే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అరవై వాటర్ ప్లాంట్లను ప్రారంభించామని, ఇప్పటికీ ఇరవై నాలుగు వాటర్ ప్లాంట్లు ప్రారంభించినట్లు చెప్పారు. అయితే మరో పది ప్లాంట్లు పనులు పూర్తి కావచ్చాయని, మిగిలిన పదహారు ప్లాంట్ల పనులు జూన్ లోపు పూర్తి చేస్తామన్నారు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఇవ్వాలన్నదే లక్ష్యంగా తీసుకున్నామని తెలిపారు. నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఏర్పాటు చేయాలన్నదే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు. కుళాయిలకు నదుల నుంచే నీటి సరఫరా చేస్తామని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు జరుగుతున్నాయన్నారు. నెల్లూరుకు ముంపు ముప్పు తప్పించాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నామన్నారు. కాలువలను పునరుద్ధరించి ముంపు ముప్పుని తప్పిస్తామన్నారు. ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టమని, దుష్ప్రచారాలను నమ్మి ఆందోళన చెందవద్దని మంత్రి నారాయణ తెలియజేశారు. ఆపై ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడారు. పేదలకు శుద్ధమైన నీరందించాలని రెండు వేల పద్నాలుగులోనే ఎన్టీఆర్ సుజల పథకాన్ని నారాయణ ప్రారంభించారని, ప్రజల కోసం ప్రారంభించిన పథకాన్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడుతూ వైఎస్ఆర్సీపీ నిలిపివేసిన ప్రజోపకార పనులన్నీ కూటమి ప్రభుత్వం తిరిగి ప్రారంభిస్తోందన్నారు. నారాయణ ఏడాదిన్నరలో అభివృద్ధికి చిరునామాగా మంత్రి నారాయణ మారారని అన్నారు.
పేదల సర్వతోముఖాభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని రూప్ కుమార్ యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, incharge mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, మాజీ Z P T C Vijetha Reddy, public health engineering అధికారులు పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ శాఖకి నేను అప్పుడు మంత్రిని. మళ్ళీ ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో ఇదే శాఖ మళ్ళా మంత్రి అయ్యా. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ సుజల కార్యక్రమాన్ని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తం పెట్టాలని అనేక చోట్ల పెట్టడం జరిగింది. నెల్లూరులో అయితే మొత్తం ఆరు లక్షల లీటర్లు నూట ఇరవై ప్లాంట్లు ఒక అరవై సిటీలో ఒక అరవై రూరల్లో పెట్టాలని ఆ రోజు ప్రణాళిక చేసి టెండర్లు పిలిచి దాదాపు రెండున్నర కోటి ఖర్చు పెట్టాం. కానీ గత ప్రభుత్వం ఆ ఆరు లక్షల లీటర్లు నూట ఇరవై ప్లాంట్లు ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలియదు. ప్రజలకు ఒక మంచి పని అయితే మరొక గవర్నమెంట్ వచ్చిన తర్వాత కంటిన్యూ చేయాలి. ఒక గవర్నమెంట్ ఒక పని చేసి అది మంచి పని అయితే వచ్చే గవర్నమెంట్ కంటిన్యూ చేయాలి. కానీ గత ప్రభుత్వం అలా కాకుండా ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించి అన్నీ ఆపేసింది. నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆపేసింది, సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ ఆపేసింది, ఎన్టీఆర్ సుజల. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే ఎన్టీఆర్ సుజల దాన్ని నేను నెల్లూరు సిటీలో మంత్రిని, ఖచ్చితంగా నెల్లూరు సిటీలో ఉండే ప్రజలకి ఎలక్షన్స్ ముందే చెప్పాను, అది నెరవేర్చాలి. అయితే ఎన్టీఆర్ సుజల ఎలక్షన్ చెప్పలా, కానీ నా బాధ్యత. అందుకనే ప్రభుత్వం రాగానే మూడు లక్షల లీటర్లు అక్కడ నుంచి అరవై ప్లాంట్లు అవన్నీ టేకప్ చేయమని అధికారులకు ఆదేశించాను.
పరిశుద్ధమైన త్రాగునీరు రెండు రూపాయలకే ఇరవై లీటర్లు పరిశుద్ధమైన త్రాగునీరు అందించాలని ఒక మంచి ఆలోచనతో ఎన్టీఆర్ సుజల పేరుతో గత ప్రభుత్వంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారాయణ సార్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల్లూరు నగర నియోజకవర్గానికే అరవై ఎన్టీఆర్ సుజల ప్లాంట్లు శాంక్షన్ చేయించి ఇరవై ఒకటి ఆల్రెడీ ప్రారంభించుకోవడం జరిగింది.
కెనాల్స్ మీద రెండు అమౌంట్ ఫైవ్ పాయింట్ వన్ కేలు నలభై ఏడు ఎనభై మూడు కోట్లు వితౌట్ జిఎస్టీ ముప్పై ఏడు. ఇవి కాలువల పేర్లు. ఇవి ఏడు మనం చేయలే, ఈరోజు ఐదు చేస్తున్నాం.
అది కాక ఇవాళ మూడు, ఇవాళ మూడుతో కలిపితే ఇరవై నాలుగు ఎన్టీఆర్ సుజల ఏదైతే పరిశుద్ధమైన తాగునీరు రెండు రూపాయలకే ఇరవై లీటర్లు పరిశుద్ధమైన తాగునీరు అందించే కార్యక్రమం, మిగతా ప్లాంట్లు కూడా పని జరుగుతూ ఉంది.
ఇది ఆర్డిఎస్. మనం అరవై మూడు మదర్ ప్లాంట్స్ మూడు అయిపోయినాయి. ఈ అరవైలో ఇరవై ఈ రోజుతో కలిపి ఇరవై నాలుగు అయిపోయినాయి. ఇంకా పది టూ పర్సెంట్.
అవి కూడా అతి త్వరలో ప్రారంభించుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.